Viewers అందరికీ నమస్తే, నేను మీ పిట్టల రవి. పశ్చిమ బెంగాల్ రాష్ట్రం ఒకప్పుడు లెఫ్ట్ పార్టీలకి కంచుకోట. గత ఎన్నికల్లో బీజేపీ పార్టీ అక్కడ అధికారంలోకి రావటానికి తీవ్రంగా ప్రయత్నించింది. సువేందు అధికారిని తృణమూల కాంగ్రెస్ నుండి తెచ్చుకొని రాజకీయ ఫిరాయింపుల్ని ప్రోత్సహించడం ద్వారా అక్కడ లాస్ట్ జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో అధికారానికి వచ్చినంత పని బీజేపీ చేసింది. దీంతో రెండు వేల ఇరవై నాలుగు parliament elections లో బీజేపీ పెద్ద ఎత్తున సీట్లు ఎక్కువ శాతం పశ్చిమ బెంగాల్ నుండి గెలుచుకుంటుందని పెద్ద ఎత్తున ఎగ్జిట్ పోల్స్ మీడియా సంస్థలు చెప్పినాయి. బీజేపీ కూడా దాని మీద పెద్ద ఎత్తున ఆశలు పెట్టుకుంది. క్యాంపెయిన్ కూడా ఆ ఆ రకంగానే అమిత్ షా నుంచి మొదలు పెడితే నరేంద్ర మోడీ, బీజేపీ అధ్యక్షుడు, కేంద్ర మంత్రులు బెంగాల్లో తిష్టవేసి మరీ ప్రచారం చేసిన పరిస్థితి ఉంది. కానీ బెంగాల్లో ప్రస్తుతం ప్రజలు ఇస్తున్న తీర్పు ఇప్పుడు భిన్నంగా కనిపిస్తుంది. ఒక రకంగా బీజేపీ యొక్క ఆ గతంలో ఫిరాయింపుల అంశాలు కానీ, లేదా బీజేపీని పశ్చిమ బెంగాల్లో పూర్తి స్థాయి ఆధిపత్యంలోకి రాకుండా ప్రజలు తీర్పిస్తున్నట్టు వస్తున్న ఎన్నికల ట్రెండ్స్ బట్టి చూస్తే మనకు అర్థమవుతా ఉంది. మొత్తం రాష్ట్రాలకు సంబంధించి చూసినప్పుడు ఈ ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర తర్వాత అత్యధిక సీట్లున్న రాష్ట్రాల జాబితాలో ఉంది పశ్చిమ బెంగాల్. నలభై రెండు parliament స్థానాలు పశ్చిమ బెంగాల్లో ఉంటే నలభై రెండులో పోయినసారి బీజేపీ ప్రత్యక్షంగా పద్దెనిమిది స్థానాలు గెలవటం అనేది జరిగింది. ఆ ఎక్కువ స్థానాల్లో రెండో స్థానంలోకి వచ్చింది. కానీ ఇప్పుడున్న ట్రెండ్స్ ప్రకారం, ఇప్పుడు వస్తున్న లెక్కల ప్రకారం చూసుకుంటే బీజేపీ పది స్థానాలకి పరిమితమైన పరిస్థితి కనిపిస్తుంది. అంటే గతంలో గెలిచిన ఎనిమిది సిట్టింగ్ స్థానాల్ని బెంగాల్లో బీజేపీ ఓడిపోబోతుందనే స్పష్టమైన సంకేతాలు మనకి అక్కడ నుండి కనిపిస్తున్నాయి. ఒక రకంగా టీఎంసీ గతంలో తక్కువ సీట్లు గెలిచిన టీఎంసీ ఇప్పుడు ఆధిపత్యాన్ని నిలుపుకునే పరిస్థితి ఉంది. టీఎంసీ ముప్పై ఒక్క స్థానాల్లో ఆధిపత్యంలో ఉంది. తృణమూల్ కాంగ్రెస్ మమతా బెనర్జీ ఇండియా బ్లాక్ కి సపోర్ట్ చేస్తున్న విషయం ఆమెకి స్పష్టంగా ఇండియా బ్లాక్ లో భాగస్వామ్యమైన వ్యక్తి. అదే సందర్భంలో కాంగ్రెస్ ఒక స్థానంలో అక్కడ ఉంది. అయితే బెంగాల్ సంబంధించిన ఎన్నికలను ఒకసారి చూసుకుంటే అక్కడ ఆ మూడు కూటములు ప్రధానంగా elections లో పనిచేయటం జరిగింది. ఒకటి తృణమూల్ కాంగ్రెస్ సపరేట్ గా పోటీ చేసింది, రెండు బీజేపీ సపరేట్ గా పోటీ చేసింది, లెఫ్ట్ కాంగ్రెస్ సంబంధించిన ఆ రెండు కలిపి అక్కడ కూటమిగా పోటీ చేయటం జరిగింది. వాస్తవంగా తృణమూల్ కూడా ఇండియా బ్లాక్ లో భాగస్వామ్యంగా ఉన్నా కానీ, లెఫ్ట్ తర్వాత కాంగ్రెస్ కూడా ఇండియా కూటమిలో ఉన్నా కానీ అవి వేరువేరుగా పోటీ చేయటం బెంగాల్లో జరిగిన పరిణామంగా చూడాలి. అయితే బెంగాల్లో ఈ రకంగా బీజేపీ సీట్లను నిలువరించడానికి కానీ బీజేపీ ఆధిపత్యంలోకి రాకుండా ఉండటానికి ఒక రెండు కారణాలు అక్కడ పనిచేసినాయి. ఒకటి మమతా బెనర్జీ కామెంట్స్. మమతా బెనర్జీ ఓడిపోతున్న దశలో ఒక తీవ్రమైన కామెంట్ చేసింది. నేను ఇండియా కూటమిలోనే ఒక కీలకమైన బాధ్యతలో ఉండబోతున్నాను, నాను ఇండియా కూటమికే సపోర్ట్ చేస్తాను, ఎట్టి పరిస్థితుల్లో బీజేపీకి ఓటేయకండి అని ఆమె పెద్ద ఎత్తున పిలుపునివ్వటం కూడా ఒక సానుకూల పరిణామాల్లో ఉంది. రెండు, లెఫ్ట్ ప్రధానంగా ఆ కమ్యూనిస్ట్ పార్టీ సంబంధించి సిపిఎం అక్కడ సీట్లు గెలవకపోయినా కానీ, అంత పరిస్థితుల్లో అక్కడ లేకపోయినా కానీ ఎక్కువ ఓట్ షేరింగ్, త్రిముఖ పోటీ చాలా ప్రాంతాల్లో ఇవ్వటం ఫలితంగా ఆ బీజేపీ యాంటీ ఓటింగ్ ని కూడా ఆ ఖచ్చితంగా బీజేపీకి సంబంధించిన ఓటింగ్ ని పోకుండా కాపాడటానికి ఒక ప్రయత్నం చేసింది. అదే సందర్భంలో లాస్ట్ టైం బీజేపీ పద్దెనిమిది గెలవటానికి కాంగ్రెస్ కూడా ఒక కారణం. ఎందుకంటే తృణమూలం మీద ఉన్న కోపంతో కాంగ్రెస్ ఓటర్స్ కూడా చాలా మంది పోయినసారి బీజేపీకి ఓటేయటం వల్ల బీజేపీ పద్దెనిమిది స్థానాలు గెలిచింది. కానీ ఈసారి లెఫ్ట్ కాంగ్రెస్ కూటమి ఉండటం వల్ల కాంగ్రెస్ కూడా ఓటు బ్యాంకు నిలబడటం ఫలితంగా పశ్చిమ బెంగాల్లో అంటే పశ్చిమ బెంగాల్ ప్రాంతంలో ఆ బీజేపీకి షాక్ తగిలిందని మనం చెప్పుకోవచ్చు. రెండు, సిఏఏ ద్వారా అంటే పౌరసత్వం ఇవ్వడం ద్వారా అక్కడ ఎక్కువ సీట్లు గెలవచ్చు అని కూడా బీజేపీ ఒక ప్రయోగం చేసింది. విదేశాల నుంచి వలస వచ్చిన పౌరులు ఏతున్న బెంగాల్లో నివాసం ఉంటున్న పౌరులకు కూడా పౌరసత్వం ఇవ్వటం వివాదంగా మారింది. దాని మీద తృణమూలు, లెఫ్ట్, కాంగ్రెస్ కూడా తీవ్రంగా వ్యతిరేకించినా కానీ బీజేపీ ఆ విషయంలో ముందుకు పోయింది. భారత పౌరసత్వం పొందిన వాళ్ళంతా బీజేపీకి ఓట్లేస్తారని ఆశపడ్డది. కానీ లోకల్ బెంగాలీల్లో ఇది ఒక తీవ్రమైన వ్యతిరేకతను చూపింది. విదేశాల నుండి వచ్చి స్థిరపడిన వలసవాదులకి ఈ రకంగా పౌరసత్వం ఇవ్వడం అనేది సరైంది కాదనే వచ్చిన అసంతృప్తి కూడా బీజేపీ సీట్లు దక్కడానికి కూడా కారణమైంది. మొత్తంగా చూసినప్పుడు పశ్చిమ బెంగాల్లో బీజేపీ ఆధిపత్యానికి తృణమూల్ కాంగ్రెస్, లెఫ్ట్ సంబంధించిన ఓటర్లు గండి కొట్టారనేది మనకి స్పష్టంగా అర్థమవుతా ఉంది.